హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Supreme Hero Sai Durgha Tej నటిస్తున్న సంబరాల ఏటిగట్టు సినిమాపై భారీ అంచనాలున్నాయి. బ్రో తరువాత రెండు సినిమాలు రద్దు కావడంతో ఈ చిత్రం తనకు అత్యంత కీలకమని సాయి తేజ్ వెల్లడించారు. రూ నూట యాభై కోట్లతో రూపొందుతున్న ఈ Periodical Drama విశేషాలు తెలుసుకుందాం. Supreme Hero Sai Durgha Tej హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ సంబరాల ఏటిగట్టు. కొత్త దర్శకుడు రోహిత్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో Aishwarya Lekshmi హీరోయిన్గా నటిస్తోంది. హనుమాన్ సినిమాతో బ్లాక్బస్టర్ అందుకున్న నిర్మాత Niranjan Reddy prime shows entertainment పతాకంపై ఈ సినిమాను నిర్మిస్తున్నారు. పీరియాడికల్ డ్రామాతో సరికొత్త కథాకథనంతో వస్తున్న ఈ సినిమా కోసం ఏకంగా రూ నూట యాభై కోట్లకు పైగా ఖర్చు చేశారు మేకర్స్. ఇది హీరో సాయి దుర్గ తేజ్ కెరీర్లోనే హయ్యెస్ట్ బడ్జెట్ అవడం విశేషం. కేవలం కథకథనంపై ఉన్న నమ్మకంతోనే ఈ సినిమా కోసం ఈ రేంజ్లో ఖర్చు చేశారట మేకర్స్. మత్తెక్కించే కళ్లతో విష్ణుప్రియ గోల్డ్ కలర్ శారీలో అదరహో. ఇక తాజాగా హీరో సాయి దుర్గ తేజ్ బర్త్ డే సందర్భంగా ఈ సినిమా నుంచి Asura Aagamana పేరుతో ఒక టీజర్ను విడుదల చేశారు. టీజర్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. మరీ విజువల్ సెటప్ అంతా ఎక్ట్రాడినరీగా ఉన్నాయి. ఇక సాయి దుర్గా తేజ్ మేకోవర్కి హ్యాట్సాఫ్ అనే చెప్పాలి. కథకు తగ్గట్టుగా తన శరీరాన్ని పూర్తిగా మార్చేశాడు. ఈ ఒక్క ఎలిమెంట్ చాలు సినిమాపై మేకర్స్ ఎంత నమ్మకంగా ఉన్నారో అని చెప్పడానికి. ఇక ఈ కార్యక్రమంలో హీరో సాయి దుర్గతేజ్ మాట్లాడుతూ ఈ సినిమా తనకు కీలకం అని చెప్పుకొచ్చాడు. బ్రో సినిమా తరువాత నేను చేయాల్సిన రెండు సినిమాలు క్యాన్సిల్ అయ్యాయి. ఆ తరువాత Sambharala Etigattu సినిమాలో చేసే అవకాశం వచ్చింది. ఈ సినిమా కోసం నా సాయశక్తులా కృషి చేశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సినిమా నాకు చాలా కీలకమంటూ చెప్పుకొచ్చాడు సాయి దుర్గ తేజ్. దీంతో ఆయన చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక Sambharala Etigattu సినిమా విషయానికి వస్తే ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రావాల్సింది. కాని అనుకోని కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడింది. ఇక కొత్త రిలీజ్ డేట్పై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇక Sambharala Etigattu సినిమాకు కాంతార ఫేమ్ Ajaneesh Loknath మ్యూజిక్ అందిస్తున్నాడు. గతంలో Sai Durgha Tej, Ajaneesh Loknath కాంబోలో వచ్చిన విరూపాక్ష సినిమా ఎంతటి విజయాన్ని సాధించింది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. భారీ బడ్జెట్ పీరియాడికల్ డ్రామాతో వస్తున్న Sambharala Etigattu సాయి దుర్గా తేజ్ కెరీర్కు టర్నింగ్ పాయింట్ కానుందని తెలుస్తోంది. విడుదల వాయిదా పడినప్పటికీ ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి పెరుగుతోంది.